నమస్కారం. చాలా మందికి తరచుగా జ్వరం వస్తుంటుంది. జ్వరం అనేది ఒక జబ్బు కాదు, అది మన శరీరం ఏదైనా ఇన్ఫెక్షన్తో పోరాడుతున్నప్పుడు ఇచ్చే ఒక హెచ్చరిక. మనకు జ్వరం ఎందుకు వస్తుంది, అది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా వస్తే డాక్టర్ను కలవాలి అనే విషయాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జ్వరం రకాలు సమయాన్ని బట్టి. అక్యూట్ ఫీవర్, ఇది 7 నుంచి 14 రోజుల్లో తగ్గిపోతుంది. సాధారణంగా జలుబు, ఫ్లూ వంటి జబ్బుల వల్ల వస్తుంది. సబక్యూట్ ఫీవర్, ఇది 2 నుంచి 4 వారాల పాటు ఉంటుంది. క్షయ, టీబీ వంటి దీర్ఘకాలిక సమస్యల వల్ల ఇలాంటి జ్వరం వస్తుంది. క్రానిక్ ఫీవర్, ఇది 4 వారాలకు మించి ఉంటుంది లేదా మళ్లీ మళ్లీ వస్తుంది. దీనికి హెచ్ఐవి, క్యాన్సర్ లేదా ఇతర తీవ్రమైన జబ్బులు కారణం కావచ్చు. జ్వరం రకాలు డిగ్రీల బట్టి. తక్కువ జ్వరం 100.5 డిగ్రీల ఫారెన్ హీట్ నుంచి 102.2 డిగ్రీల ఫారెన్ హీట్ వరకు ఉంటుంది. మధ్యస్థ జ్వరం 102.4 డిగ్రీల ఫారెన్ హీట్ నుంచి 104 డిగ్రీల ఫారెన్ హీట్ వరకు ఉంటుంది. హైపర్పైరెక్సియా 106 డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువగా ఉంటే ఇది అత్యవసర వైద్య పరిస్థితి. ఈ జ్వరం మెదడుకు హాని కలిగించవచ్చు. జ్వరం రావడానికి కారణాలు. జ్వరం రావడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉంటాయి. అవి ఇన్ఫెక్షన్ల వల్ల లేదా ఇన్ఫెక్షన్ కాకుండా ఇతర కారణాల వల్ల. ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే జ్వరాలు. వైరల్ జ్వరాలు, ఇవి వైరస్ల వల్ల వస్తాయి. సాధారణంగా వాటంతటా అవే తగ్గిపోతాయి. ఉదాహరణకు జలుబు, ఫ్లూ, కరోనా లేదా డెంగ్యూ. డెంగ్యూ దోమకాటు వల్ల వస్తుంది. బ్యాక్టీరియా జ్వరాలు, ఇవి బ్యాక్టీరియా వల్ల వస్తాయి. వీటికి యాంటీబయాటిక్స్ అవసరం. ఉదాహరణకు కలుషితమైన ఆహారం, నీరు వల్ల వచ్చే టైఫాయిడ్, పరాన్నజీవుల వల్ల వచ్చే జ్వరాలు, దోమల వల్ల వచ్చే మలేరియా ఈ కోవకు చెందుతుంది. దీనిలో చలి, అధిక జ్వరం, చెమట పట్టడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇన్ఫెక్షన్ కాకుండా ఇతర కారణాల వల్ల వచ్చే జ్వరాలు. ఆటోఇమ్యూన్ జ్వరాలు మన రోగనిరోధక వ్యవస్థ మన శరీర కణాలపై దాడి చేసినప్పుడు వస్తాయి. క్యాన్సర్ సంబంధిత జ్వరాలు, కొన్ని క్యాన్సర్ల వల్ల కూడా జ్వరం రావచ్చు. ఇతర కారణాలు అధిక ఉష్ణోగ్రతలో ఉన్నప్పుడు వచ్చే వడదెబ్బ లేదా టీకాలు వేసుకున్న తర్వాత వచ్చే జ్వరం వంటివి. మన దేశంలో సాధారణంగా వచ్చే కొన్ని జ్వరాలు. మన దేశంలో వాతావరణం, పరిశుభ్రత వంటి కారణాల వల్ల కొన్ని రకాల జ్వరాలు ఎక్కువగా వస్తుంటాయి. డెంగ్యూ, ఇది దోమల వల్ల వచ్చే వైరల్ జ్వరం. అధిక జ్వరం, దద్దుర్లు, తీవ్రమైన కీళ్ల నొప్పులు దీని లక్షణాలు. చికుంగున్యా, ఇది కూడా డెంగ్యూ లాగే దోమల వల్ల వస్తుంది, కానీ కీళ్ల నొప్పులు చాలా ఎక్కువగా ఉంటాయి. టైఫాయిడ్, ఇది కలుషితమైన ఆహారం, నీరు వల్ల వస్తుంది. మలేరియా, ఇది దోమల వల్ల వస్తుంది.
చలితో కూడిన జ్వరం, చెమటలు దీని ప్రధాన లక్షణాలు. దోమ తెరలు వాడటం దీనికి ఉత్తమ నివారణ. లెప్టోస్పైరోసిస్. ఇది మురుగు నీరు, కలుషితమైన నేలలో ఉండే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇందులో అధిక జ్వరం, కండరాల నొప్పి, కళ్ళు ఎర్రబడటం వంటివి ఉంటాయి. స్క్రబ్ టైఫస్. ఇది చిన్న పురుగుల, చిగ్గర్స్ కాటు వల్ల వస్తుంది. అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పి, శరీరంపై ఒక నల్లటి పుండు దీని ప్రధాన లక్షణాలు. జ్వరం వచ్చినప్పుడు లక్షణాలను గుర్తించడం చాలా ముఖ్యం. ఏ రకమైన జ్వరమైనా సొంతంగా మందులు వేసుకోకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం చాలా అవసరం.